నమస్కారం. శశిశ్రీ పోయట్రీని పత్రికల్లో, ఫేస్బుక్లో చదువుతూ వచ్చేవాడిని. ముఖ్యంగా ఆంధ్రజ్యోతి సాహితీ పేజీలో తన పోయమ్స్ వచ్చేవి. అలాగే ఫేస్బుక్లో కూడా తరచుగా, అంటే సంవత్సరానికి ఒకటో రెండో పోయమ్స్ వచ్చినప్పుడు I used to read them and బాగున్నాయి పోయమ్స్ అని I used to feel that way. తర్వాత ఈ సాహిత్య సమావేశాలకు మనం సాయంత్రంలో వెళ్ళినప్పుడల్లా అట్లా సంభవం అమ్మాయితో పర్సనల్గా కూడా పరిచయం కలగడం, నాకు గుర్తులేదు ఎక్కడ పరిచయం. మేబీ మన యాకూబ్ పెట్టే మీటింగ్లో అనుకుంటాను. సెంట్రల్ యూనివర్సిటీ అంటే సరోజినీ నాయుడు గారి ఇల్లు ఉంది కదా, గోల్డెన్ త్రెషోల్డ్ హ్యాబిట్స్, అక్కడ జరిగే సమావేశాల్లో అనుకుంటాను. సో ఆనాటి నుంచి ఒక రకమైన స్నేహం కూడా యాజ్ ఎ పోయెట్గా. So what I found in her poetry is very exceptional quality. ముఖ్యంగా పురుష కవులు కానీ స్త్రీ కవులు కానీ పట్టించుకొని రోజువారీ జీవితంలో మనకు తారసిల్లి మనుషులు, బంధాలు, అనుబంధాలు, తర్వాత స్నేహాలు అండ్ అందులో ఉన్నటువంటి రకరకాల కాంప్లెక్సిటీస్. అంటే అదే రోజువారీ ఇప్పుడు అన్నారు శివాజీ గారు అన్నారు కదా, చిన్న విషయాలు అవి పట్టుకోవడం కష్టం, అంటే ఎవరు పట్టించుకోరు వాటిని. అంటే ఒక ఫిక్షన్లోనే షార్ట్ స్టోరీ కానీ ఒక నావల్లో కానీ ఎక్స్పాన్సివ్గా, డిస్క్రిప్టివ్గా, not explaining things. You can't explain anything because you are not a scientist and you are not expected to explain. Descriptive. ఎంత డిస్క్రైబ్ చేసినా కూడా సరిపోదన్నమాట. హ్యూమన్ లైఫ్లో ఉన్నటువంటి, హ్యూమన్ రిలేషన్స్లో ఉన్న ఇంటర్పర్సనల్ రిలేషన్స్ కాన్ఫ్లిక్ట్ని ఎంత మీరు సుదీర్ఘంగా మీరు డిస్క్రైబ్ చేసినా ఇంకా ఉంటుందని చెప్పవలసింది. అటువంటి ఒక లోతైన ఒక విస్తారమైన అంశాన్ని పోయట్రీలో, అంటే బ్రెవిటీ కదా పోయట్రీ అంటే very brief, you make it very brief. So మీరు శశిశ్రీ పోయమ్స్ ఏవి కూడా 20 లైన్స్కు 12 లైన్స్ 16 18 అంటే సెకండ్ పేజీలోకి అసలు వెళ్ళవు అన్నమాట, ఒక పేజీ దాటకుండా ఉంటాయి. సో ఈ అంత చిన్న స్పేస్లో అంత సింపుల్ అతి మామూలు మాటలతో she could express the pain, the agony of human suffering. అంటే మ్యూట్ సఫరింగ్ అది. ఎందుకంటే మనం చెప్పం కదా, మనల్ని అవతల వాళ్ళు హర్ట్ చేస్తున్నారా, మనల్ని వాళ్ళు సంతోషపెడుతున్నారా, మనల్ని అంటే ఒక మనిషిలో ఉన్నటువంటి ఒక ద్వంద్వ స్వభావం, రెండు నాలుకల ధోరణి, పైకి ఒకటి లోపల ఒకటి. ఈ మిడిల్ క్లాస్ జీవితంలో, ఎడ్యుకేటెడ్ మిడిల్ క్లాస్ లైఫ్లో సోకాళ్ళు పెట్టి బూర్జువా అంటారు. సో ఇందులో ఉన్నటువంటి ఎడ్యుకేటెడ్, దో we are educated, మన సంస్కారం ఇంకా ఆ స్థాయికి రాలేదు. We are not yet educated in our human relationships. ఈ డార్కర్ సైడ్ ఆఫ్ ఎవ్రీడే లైఫ్, రోజువారీ మానవ జీవితంలో ఉన్నటువంటి ఈ చీకటి కోణాన్ని ఈ అస్పష్టంగా, అన్ఎక్స్ప్రెస్డ్గా, అవ్యక్తంగా ఉండే ఒక దాన్ని తన కవిత్వంలో, అంటే తను కావాలని చేసింది అనట్లేదు, బట్ సో హ్యాపెండ్, అనుకోకుండా తన కవిత్వంలో అదొక డామినెంట్ ఐడియాగా, అదొక ప్రత్యేకమైన స్పర్శ. అంటే నేను ఏంటంటే కవులు ఎవరు అంటే నా దృష్టిలో, అంటే నేను చదివిన కవిత్వాల్లో ఇటువంటి ఈ ఇంత క్లిష్టమైన సంక్లిష్టమైన అంశాన్ని కవిత్వం చేయాలనే ప్రయత్నం ఎవరు చేసినట్టు నాకైతే, ముఖ్యంగా స్త్రీలు మా దగ్గర ఆంధ్రదేశంలో గత 30 ఏళ్ళుగా, 30-40 ఏళ్ళుగా స్త్రీవాదం అనే ఫెమినిస్ట్ పోయిటరీ అని ఒకటి మంచిదే, నేను కాదనట్లేదు, we all appreciated that, but now time pass లేదు, స్త్రీవాద కవిత్వం లేదు, లక్కీలీ లేదు. సో ఇది స్త్రీ, ఇది ఫెమినైన్ పోయిటరీ, ఒక ఫీమేల్ మాత్రమే ఎక్స్ప్రెస్ చేయగల సున్నితమైన హృదయం ఉన్నటువంటి అన్కరప్ట్ సోల్ ఉన్న స్త్రీ మాత్రమే వ్యక్తం చేయగల చాలా సుకుమారంగా సున్నితంగా అంత పెయిన్, అంత గ్యాప్ మనుషుల మీద పెరుగుతున్నటువంటి ఎడం, అన్వాంటెడ్, అన్వారంటెడ్, లేనిపోని ఎవరికి వాళ్ళు అంటే సెల్ఫ్ జనరేటెడ్. సో అటువంటి దాన్ని తను పట్టుకోవడం that appreciate in her. అంటే స్త్రీలు, అందుకే నేను అనుకుంటాను స్త్రీలు ఎక్కువ మంది రావాలి కవులు, పురుషులు చాలామంది రాశారు, ఇంకా చాలు. Let female write poetry instead of short story and novel. ఎందుకంటే షార్ట్ స్టోరీస్, నావల్స్ ఫీమేల్ ఇప్పటికే చాలా రాసేశారు గత 60-70 ఏళ్ళలో. They wrote great many short stories, great many novels, and they had huge readership, lakhs of crores of readership. కవిత్వంలో కూడా ఆ స్థితి రావాల్సిన అవసరం ఉంది. స్త్రీలు రాసే కవిత్వానికి వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో పాఠకులు ఉండేటువంటి అవకాశం ఉంది. Because it's written by female, she can do it much better than a male. ఇటువంటి సంక్లిష్టమైన అంశాలని వాటిని పట్టుకోవడం, క్యాచ్ చేయడం, వాటిని ఎక్స్ప్రెస్ చేయడం భాషలో, అంటే ఆ భాష అనేది ఫీమేల్కి అందినంత బాగా మేల్కి అందే అవకాశం ఉండదని నా ఉద్దేశం. సో ముఖ్యంగా when it comes to poetry, you need to express in your own language. So అందువల్ల నేనేమంటున్నానంటే ఈ శశిశ్రీ అనే ఈ అమ్మాయి చాలా ఎవరూ చేయని పని, నాకు తెలిసి వేరే భాషలో ఉందో నాకు తెలియదు, హిందీలో నాకు పెద్ద తెలియదు, బట్ ప్రపంచ భాషలో కూడా నేను పెద్దగా చూడలేదు, తెలుగులోనేది అసలు లేదు. Very exceptional and unique kind of work she did. For that I have great praise for her. నేను చాలా అప్రిషియేట్ చేశాను అమ్మాయి కవిత్వాన్ని. అపార్ట్ ఫ్రమ్ that అంటే మూడ్స్, ఉద్వేగాలు లేదా ప్రకృతి, తన ఊరు, తల్లి, ఫాదర్, ఈ ఫిగర్స్ తన మన లైఫ్ ఎక్స్పీరియన్స్లో భాగంగా ఉన్నటువంటి మనకు ఇంపార్టెంట్, మన లైఫ్లో కీలకమైన ముఖ్యమైన సన్నివేశాల్లో ఉన్నటువంటి మనల్ని ప్రభావితం చేసినటువంటి వాళ్ళను చెప్పడం అంటే ఇదంతా పర్సనల్ పోయిటరీ. యాక్చువల్గా చెప్పాలంటే ఈ అమ్మాయిది పర్సనల్ పోయిటరీ, వెరీ సబ్జెక్టివ్. అందువల్లే దీనికి ఇంత డెప్త్ దీనికి సమకూరింది. అంటే వాదాలను పట్టుకొని, ఫిలాసఫీస్ ఆఫ్ లైఫ్ని పట్టుకొని, లైఫ్ నుంచి దూరంగా వెళ్ళిపోకుండా లైఫ్ని యాజ్ it ఈజ్గా తీసుకుంటూ దాన్ని పెద్దగా ఇంటర్ప్రిట్ చేయకుండా ఎక్స్పీరియన్స్ ఆఫ్ లైఫ్ని అక్షరాల్లో పట్టుకోవడం చేసింది తను. సో అందువల్ల నేను ఈ పుస్తకాన్ని బాగా, అంటే తన పోయమ్స్ చాలా వరకు అన్ని పోయమ్స్ని, మోస్ట్ ఆఫ్ the poems నేను ఇష్టపడ్డాను. Thank you.